హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో మన సూర్యకుమార్ యాదవ్ చేసినట్టు ధైర్య సాహసానికి ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి టీ ట్వంటీ కెప్టెన్గా ఉన్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ వచ్చినటువంటి తక్కువ కాలంలో ఒక స్టార్ బ్యాటర్గా తన ముద్ర వేసుకొని ఒక కెప్టెన్ స్థాయికి ఎదిగాడు. అయితే వాస్తవానికి టీ ట్వంటీ మ్యాచ్లో అదరగొడుతున్నప్పటికీ వన్డేలో మాత్రం టెస్ట్లో మాత్రం తనకు చోటు మాత్రం దక్కలేదని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో మొన్న గురించి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే తెగ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విచిత్రమైన ఆట తీరుతో అదరగొట్టే మన సూర్యకుమార్ యాదవ్ అయితే మరి క్రీజులోకి వచ్చినాక టీం ఎలాగైనా గెలవాలి, తక్కువ స్కోర్ ఉన్నదని చెప్పి చూడకుండా చాలా కూల్గా నిదానంగా ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించి చెప్పుకోవచ్చు. తన ఆటకు విరుద్ధంగా ఆడి స్లోగా ఆడి నలభై ఏడు రన్స్ కొట్టినప్పటికీ తక్కువ బంతుల్లోనే మరి ఆ స్కోర్ చేయడానికి తను చాలా నెమ్మదంగా ఆడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కెప్టెన్ స్థాయిలో ఆడుతున్నట్టు మన సూర్యకుమార్ యాదవ్ ఇటు అది అసలే పాకిస్తాన్, ఎందుకంటే పాకిస్తాన్ మ్యాచ్ మీద తప్పకుండా టీమిండియా గెలాలి కాబట్టి స్లోగా ఆడి గెలుపులో విజయంలో మన తన కీలక పాత్ర పోషించి చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా మ్యాచ్ అనంతరం సెకండ్ వేయకుండా మన కెప్టెన్గా తనే ఫస్ట్ వెళ్ళిపోవడంతోనే ఇప్పుడు అభిమానులంతా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదొకటి అయితే మ్యాచ్ అనంతరం ఈ యొక్క మ్యాచ్ విజయం పహల్గాం ఉగ్రదాడికి పాల్గొన్నటువంటి అమాయక కుటుంబాలకి అదేవిధంగా వీర జవాన్లకు అంకితం అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ హోరెత్తని చెప్పుకోవచ్చు. ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు అక్కడ గ్రౌండ్లో కూడా ఒక్కసారిగా ఫ్యాన్స్ హోరెత్తడంతో ఫ్యాన్స్ అంతా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సాహసానికి పాల్పడినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ పట్ల ఇప్పుడు అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మన సూర్య ముందు ముందు ఇటువంటి మ్యాచ్లు బాగా ఆడాలని మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.